హలో అండి, ఇక్కడ వినాయక చవితి సందర్భంగా మా గల్లీలో అయితే అన్నదాన కార్యక్రమం అయితే చేశారు. అక్కడికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అనమాట. అదేంటక్క నిన్న ఒక వీడియో వేసావు కదా, అది అన్నదానమే కదా, పద్దాకులు అన్నదానానికి వెళ్తూ ఉంటావా అని చెప్పి మీరు అడగొచ్చు. మాకు రైట్ సైడ్ ఒక గల్లీ ఒక గొంది, లెఫ్ట్ సైడ్ ఒక గొంది ఉందన్నమాట. ఇది రైట్ సైడ్ గొంతులో వినాయక స్వామి అన్నదానం అనమాట. అక్కడ ఏమేమి ఐటమ్స్ వేశారు ఏంటనేది మీతో చూపించడానికి నేనైతే ఇక్కడ వీడియో షూట్ చేస్తున్నాను. చూడండి, రైస్లోనే రెండు రకాల రైస్ పెట్టారు, పుదీనా రైస్ అను, ఇంకా మళ్ళీ పలావ్ పెట్టారు, గోంగూర చట్నీ, బజ్జీ వేసారండి, ఆలు బజ్జీ అయిపోయిందని మళ్ళీ పకోడీ పెట్టారు, పప్పు, గోంగూర పచ్చడి, చిప్స్ వేశారండి, మళ్ళీ పకోడీ ఫ్రై కూడా వేశారు. ఇంకొకేసారి రైస్ కూడా పెట్టించుకొని వెళ్దాము, మళ్ళీ రైస్ కోసం ఈ జనాల్లో ఎక్కడ రావాలి, మనకి ప్రసాదం కొంచెం ప్రాప్తంగా చిక్కినా చాలు అని చెప్పేసి రైస్ కూడా పెట్టించుకున్నానండి ఒకేసారి. ఇంకొద్ది సాంబార్ అయితే టేస్ట్ చాలా బాగున్నాయి. అసలు ఒక్కొక్కరు అయితే ఇళ్ళకి పార్సల్ కూడా తీసుకెళ్తున్నారు. మనకు ఆ చాయిస్ లేదులేండి, మనకు అలా తీసుకొచ్చుకొని కొంచెం ఎవరైనా ఇంట్లో రాకపోతే కొంచెం ప్రసాదంగా ఏదో ఒకటి తీసుకెళ్తాను. కానీ ఈసారి అందరం వెళ్ళాం కాబట్టి ఇంకా మనకి ఛాన్స్ లేదు. ఇక్కడైతే ఇంక రైస్ పెట్టించుకొని కూర్చొని తిన్నామండి. ఆ వీడియో నిన్నే వేశాను కదా. ఇక్కడైతే చూసారు కదండి, ఈ బెస్ట్ డే అంటే సండే ముందు రోజు శనివారం రోజు కూచిపూడి నాట్యం అయితే వేయించారు కొంతమంది చిన్నారుల చేత. చాలామంది పిల్లలు వచ్చారు, పెద్దవాళ్ళు కూడా నేర్చుకున్న వాళ్ళు వచ్చి వేశారండి. ఒకే డ్రెస్ కోడ్తో చాలా అందంగా వేసిన డాన్స్లో హావభావాలతో చాలా బాగా వేశారు. నాట్యం మన ప్రాచీన కళల్లో కూచిపూడి కూడా ఒక కళేనండి. అది అంతరించిపోకుండా ఇంకా మనకి ఎవ్రీ ఇయర్ ఎవరో ఒకరు నేర్చుకుంటూ ఇలా ప్రదర్శనలు అయితే ఇస్తూ ఉన్నారు. నా చిన్నప్పుడు కూచిపూడి నాట్యం అంటే ఒక ప్రత్యేకత అనమాట. ఆ డ్యాన్స్ వేసే వాళ్ళని కూడా ఒక ప్రత్యేకంగా చూస్తాము. కానీ ఈ రోజుల్లో అలా కాదండి, ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్లకి నేర్పిస్తున్నారు ఈ కూచిపూడి నాట్యాన్ని. నేర్పించడమే కాదు, నేర్పించాలండి. నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి మా బాబుని కూడా తీసుకెళ్ళాను అనమాట, వాడు కూడా చూస్తాడని. అబ్బాయిలు కూడా నేర్చుకుంటున్నారండి చక్కగా. సో ఇదండి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ పిల్లలు ఏ డ్యాన్స్ వేస్తున్నారు, ఏ పాటకి వేస్తున్నారు అని చెప్పి కూచిపూడి నాట్యం వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. మరొక వ్లాగ్తో మళ్ళీ కలుసుకుంటాం. Bye friends.